Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే చాలా అంటే చాలా సింపుల్గా పాయసం ఇంకా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. రెండు కూడా చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకా ఈ నవరాత్రులలో దేవుడికి ప్రసాదంగా కూడా చేసి పెట్టచ్చండి. ఇంకా నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రవ్వ కేసరి ఇంకా పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా పాయసంలోకి అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని వాటిని అయితే బాగా మరిగించుకుంటున్నానండి. పాలు మరిగేలోపు గ్యాస్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుంటున్నానండి. ఇక్కడ నేను రెండు స్వీట్లకి సరిపడేంత డ్రై ఫ్రూట్స్ని అయితే ఒకేసారి వేయించుకుంటున్నాను అనమాట. దానికోసం ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులోనే జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర జీడిపప్పు లేక బాదం పప్పు మాత్రమే వేసుకుంటున్నాను. బాదం అయితే సిమ్లో వేగుతూ ఉంటాయండి. ఇంకొక గ్యాస్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని రవ్వ వేయించుకోవడం కోసం ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలన్నమాట. రెండు కూడా ప్యారలల్గా కలుపుకుంటూ మాడనివ్వకుండా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వ బాగా ఫ్రై అయితేనే రవ్వ కేసరి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిసేపటికైతే బాదం పప్పులు ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు అందులో ద్రాక్ష కూడా వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంకొక గ్యాస్ పైన ఉన్న రవ్వ అయితే వేగుతూ ఉంటుందండి. దాన్ని సిమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈలోపు జీడిపప్పు అవి వేయించుకున్న ప్యాన్లో కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, అందులోనే ఒక కప్పు సేమియా వేసుకుని సేమియాని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. సేమియా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు నీళ్లు వేసేసుకొని సేమియాని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈలోపు రవ్వ కూడా వేగిపోయి ఉంటుందన్నమాట. దానిని కిందికి దించేసుకొని కేసరిలోకి కావాల్సిన ఎసరు ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల నీళ్లు వేసేసుకొని అందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత నీళ్ళనైతే బాగా మరగనివ్వాలండి. ఈ నీళ్లు మరిగేలోపు సేమియా కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు అందులో ఒక కప్పు బెల్లం పొడి వేసుకొని బెల్లం కూడా బాగా కరగనివ్వండి.
కొద్దిసేపటికి కేసరి కోసం కాంచుకున్న ఎసరైతే బాగా కాగిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆ ఎసరిని ముందుగా వేయించుకున్న రవ్వలో అయితే వేసుకోవాలన్నమాట. ఈ నీళ్లు వేసుకునేటప్పుడు రవ్వ అయితే ఏమీ ఉండలు కట్టదండి. మనము ఎసరిని బాగా కాంచుకున్నాం కాబట్టి అస్సలు ఉండలు కట్టదనమాట. మనం నీళ్లు వేసుకున్న ఎమ్మటే ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని బాగా ఉడికించుకోవాలి. అలాగే సేమియాలో వేసుకున్న బెల్లం కూడా కరిగిపోయి సేమియా బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. దానిపైన కూడా గ్యాస్ ఆఫ్ చేసేసి దాన్ని బాగా చల్లారనివ్వాలండి. ఈలోపు రవ్వ కూడా బాగా ఉడికిపోయి కొద్దిగా దగ్గరకు వస్తుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు షుగర్ వేసుకోవాలండి. ఒకవేళ ఇంకా స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు కూడా వేసుకోవచ్చండి. షుగర్ వేసిన తర్వాత అది ఇంకా కొద్దిగా లిక్విడ్గా అయిపోతుందన్నమాట. కొద్దిసేపు కలుపుకుంటూ సిమ్లోనే బాగా ఉడకనివ్వాలి. ఈలోపు ఉడికించుకున్న సేమియా కూడా బాగా చల్లారిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో మనం ముందుగానే కాంచి చల్లారబెట్టుకున్న పాలనైతే వేసుకోవాలన్నమాట. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే కేసరి కూడా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు అందులో ఫైనల్గా ఒక రెండు మూడు లవంగాలు వేసుకున్నామంటే కేసరి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సేమియా కూడా ఆ పాలల్లో ఉడికిపోయి కొద్దిగా దగ్గరకు వస్తుందన్నమాట. ఆ టైంలో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. అలాగే కేసరిలో కూడా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొద్దిగా యాలకుల పొడి, ఇంకా ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని కలిపేసుకున్నామంటే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుందండి. ఈలోపు సేమియా కూడా దగ్గర పడిపోయి ఉంటుందన్నమాట. గ్యాస్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనిచ్చి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి కేసరి ఇంకా పాయసం అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదండి, కేవలం ఒక పది పదహైదు నిమిషాల్లో చాలా సింపుల్గా రవ్వ కేసరి ఇంకా సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ట్రై చేయండి. ఈ నవరాత్రుల్లో దేవుడికి ప్రసాదంగా పెట్టేసుకోండి. మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.